గాయస్, వైటీ స్టూడియోలో ఇలా కనిపించింది అనుకోండి, మీ వీడియో కంప్లీట్లీ వైరల్ అవుతుంది. సో ఎవరికైతే టెన్ ట్వంటీ వ్యూస్ వస్తున్నాయో చాలా చాలా బాధపడుతున్నారు కదా, ఇలా మీకు కనిపించింది అనుకోండి, సో కంప్లీట్లీ మీకు వ్యూస్ వస్తాయి అనమాట. వీక్లీ ఒకసారి వస్తుంది. సో అలా వచ్చింది అనుకోండి, మీ వీడియో వైరల్ అవుతుంది. అక్కడ మనకి ఏం చెప్తుందంటే తమ్నెల్ డిజైన్ చేసుకోమని చెప్తుంది, వేరే వాళ్ళ రికమెండ్ చేస్తుంది, వేరే వాళ్ళ తమ్నెల్ ఎలా డిజైన్ చేసుకున్నారు. సో మొత్తం మనకు ఓవరాల్ రికాప్ అనేది మనకు వస్తుంది అనమాట. సో అలా వచ్చిన తర్వాత మనకు వీడియో వైరల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంటే మన వీడియో వైరల్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో అది రికాప్ కింద వచ్చింది అనుకోండి, దాన్ని మనం ఫాలో అయిన తర్వాత దాన్ని చూసిన తర్వాత సో తమ్నెల్ ఎలా డిజైన్ చేసుకోవాలి, ఓవరాల్ రికాప్ అంటే వీక్లీ రికాప్ ఎంత వచ్చింది, ఈ వీడియోకి ఎంత వ్యూస్ వచ్చినాయి, ఓవరాల్ మనం చూసుకోవచ్చు. సో అలా చూసుకున్న తర్వాత మన వీడియో కూడా వైరల్ అవుతుంది. ఎలా వైరల్ అవుతుంది, ఏమవుతుంది అనేది ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కంప్లీట్లీ నా రికాప్ కూడా చూపిస్తాను. ఎందుకోసం అంటే నా రికాప్ చూపించిన అనుకోండి మీకు కూడా తెలిసిపోతుంది ఎలా అనేది ఎంత అనేది మొత్తం అర్థమవుతుంది అన్నమాట. సో కంప్లీట్ ఇక్కడ స్క్రీన్ రికార్డ్ చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోవడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ అయితే వేసుకోండి. సో కింద హైప్ వస్తుంది, సో వీడియో నచ్చితే హైప్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, హండ్రెడ్ పర్సెంట్ హైప్ అయితే చేసుకోండి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు అండి. సో మెంబర్షిప్ లో జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు, ఓన్లీ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది. జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు మెంబర్షిప్ లో. ఎందుకోసం మెంబర్షిప్ జాయిన్ కావాలంటే, సో మెంబర్షిప్ జాయిన్ అయిన తర్వాత ఫ్యూచర్స్ ఏముంటాయంటే, సో మీకు సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు అండ్ నేను ప్రమోషన్ చేస్తాను. జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది. అండ్ జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు, ప్రమోషన్ అయితే చేస్తాను. అండ్ నా తరపు నుండి సబ్స్క్రైబర్స్ అయితే వస్తారని నేనైతే చెప్తున్నా. జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది, జాయిన్ కాండి అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మన టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి గాయస్. ఇక్కడ నేను ఏస్తా అంటే ఇక్కడ Yt Studio ఉంటుంది కదా, Yt Studio వెళ్ళిపోతాను. సో ఇలా Yt Studio వచ్చిన తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ నేను చూపిస్తా ఏంటంటే గాయస్ చూడండి. సో ఇక్కడ నాకు అండ్ రికాప్ కనిపిస్తుంది. ఫస్ట్ రికాప్ చూపించాను కదా, సో ఇక్కడ రికాప్ చూపించాను కదా, సో ఆ రికాప్ మొత్తం ఇక్కడ చూపిస్తా చూడండి. సో ఎలా వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తా చూడండి గాయస్ ఇక్కడ. అండ్ ఇక్కడ అనలిటిక్స్ లో వెళ్ళిపోతాను. సో ఎక్కడ ఉంటాయనేది చూపిస్తాను, వన్ సెకండ్. అండ్ ఇక్కడ చూడండి, సో ఇక్కడ చూడండి, ఇది అనలిటిక్స్ అంటారు అనమాట. సో దీన్ని మీరు క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ మీకు ఇక్కడ రికాప్ కనిపిస్తుంది. సో మనకి ఇక్కడ నోటిఫికేషన్ ద్వారా కూడా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ బెల్ ఐకన్ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా కనిపిస్తాయి అనమాట. సో మీరు చూసుకోండి. అండ్ ఇక్కడ చూడండి, your weekly recap is here అంటుంది కదా, ఇక్కడ చూడండి ఇది అనమాట. సో దీన్ని మీరు క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి, here is what your got up to last week అంటుంది. అంటే సో ఎంత వచ్చింది, ఏమొచ్చింది, సో మొత్తం ఇక్కడ మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చిందని చెప్తుంది అనమాట. Here is what you got up to last week. Last week లో మనకి ఎంత వచ్చింది మొత్తం మనకి ఇక్కడ చూపిస్తాం. ఏ తమ్ముడు వర్క్ అయింది మొత్తం ఇక్కడ చూపిస్తాయి అనమాట. సింప్లీ చూపిస్తుంది ఇక్కడ స్క్రోల్ చేస్తే సిక్స్ పాయింట్ సెవెన్ కి అయితే వస్తుంది. పీపుల్స్ కనెక్ట్ ఇన్ టు you అంటూ ఇట్లా అంటుంది అనమాట. సో సిక్స్ పాయింట్ సెవెన్ కి అయితే వీక్లీ రికాప్ అయితే వచ్చింది. అండ్ స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ the searches led peoples to you అంటుంది. సో విఎన్ వీడియో ఎడిటర్ అంటే ఏ వీడియో వైరల్ అవుతుంది మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి, విఎన్ వీడియో ఎడిటర్. సో ఆ టైటిల్ పైన ఆ వీడియో అనేది చాలా మంచి వైరల్ అవుతుంది మనకి ఇక్కడ చూపిస్తుంది. వీడియో ఎడిటింగ్ యాప్ అంటే టైటిల్స్ కూడా మంచిగా వైరల్ అవుతుందని చెప్తుంది అనమాట. వీడియో ఎడిటింగ్ ఈ మూడు మాత్రం మంచిగా ఈ టైటిల్స్ అనేది, సో ఇంకా మళ్ళీ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, చాలా మంచిగా సర్చ్ బార్లో వెళ్తుందని చెప్తుంది అనమాట. సో సర్చ్ ఆడియన్స్ కూడా సర్చ్ చేస్తున్నారని మనకి ఇక్కడ చెప్తుంది అనమాట. అండ్ స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ this is what they watched, A video మంచిగా వాచ్ చేసిండ్రు అని మనకి ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మన ఇక్కడ ఈ విఎన్ వీడియో అనేది చాలా వైరల్ అవుతుంది అనమాట. సో ఇదనమాట. సో మంచిగా వైరల్ అవుతుంది కాబట్టి సో ఇదే వైరల్ అయింది. అండ్ నెక్స్ట్ ఇది ఈ షార్ట్ వీడియో అండ్ ఇక్కడ లాంగ్ వీడియో, ఇది కూడా లాంగ్ వీడియో చాలా డేస్ అయింది అనమాట. ఈ విఎన్ వీడియో అనేది టూ మంత్ అయింది అనమాట, అంతే అనమాట. ఓకే, సో ఇక్కడ స్క్రోల్ చేస్తే కాస్త చూడండి, people didn't just watched they interacted అంటుంది. So two forty one likes అయితే వచ్చినాయి, వన్ ఎయిట్ త్రీ షేర్స్ వచ్చినాయి, వన్ జీరో త్రీ కామెంట్స్ వచ్చినాయి. హైప్ చూడండి గాయ్స్ ఇక్కడ జస్ట్ ఫైవ్ వచ్చినాయి అనమాట. అండ్ ఈ వీక్లీ అనమాట. సో ఎవరికి నచ్చితే హైప్ అయితే చేసుకున్నారని ఇక్కడ చెప్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ చూడండి గాయ్స్ ఇక్కడ ఇక్కడ మీకు ఎర్న్ అనేది బ్లర్ చేస్తున్నాను, ఎర్న్ కొద్దిగా చెప్పలేను. సో మళ్ళీ మీకు ఎవరైనా కావాలంటే ఎర్న్ ఎంత చేస్తున్నారు అనేది, సో వీక్లీ ఎర్న్ ఎంత చేస్తున్నారు అనేది మీకు ఇక్కడ చెప్పాలంటే సో వీడియో చేయమంటే సపరేట్ వీడియో చేస్తాను. సో ఇక్కడైతే నేను డిస్ప్లే అయితే చేయను, బ్లర్ అయితే చేశాను అనమాట. ఓకే, అండ్ స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ చూడండి, let's play a game అంటుంది. సో ఏ వీడియో పైన గేమ్ ఆడతారు లైక్ అలా కూడా అనొచ్చు. What was your most viewed video last week అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. అంటే అంటే లాస్ట్ వీక్ లో ఏ వీడియో చాలా వైరల్ అయింది అని మనకి ఇక్కడ అడుగుతుంది కాబట్టి సో మనం ఇక్కడ విఎన్ కి సెలెక్ట్ చేసుకుందాం. ఎందుకోసం అంటే విఎన్ వీడియోనే వైరల్ అయింది కాబట్టి దీన్ని మనం ఇట్లా క్లిక్ చేస్తే గ్రీన్ టిక్ మార్క్ అయితే వస్తుంది చూడండి, అవునా వచ్చింది. సో ఇలా వస్తుంది కాబట్టి సో మనం దీన్ని గేమ్ అంటారు అనమాట. సో let's play game అంటుంది. సో మనం ఇక్కడ ప్లే చేసిన కాబట్టి సో గ్రీన్ టిక్ మార్క్ అయితే వచ్చింది. సో ఇట్లా మనకు వీక్లీ ఒకసారి వస్తుంది. వీక్లీ ఒకసారి వచ్చిన తర్వాత మనం ఇక్కడ సో ఏ వీడియో వైరల్ అవుతుంది, ఏ వీడియో పైన ఫోకస్ పెట్టాలి, దానిపైన మనం రిపీట్ వీడియో తీయచ్చు అనమాట. అలా కూడా మనకు ఇంట్రెస్టెడ్ ఉంటే వీడియో తీయచ్చు అనమాట. సో మళ్ళీ మళ్ళీ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మీరు అట్లా చేయండి అనమాట. ఓకే, సో ఇంకా స్క్రోల్ చేస్తే గాయ్స్ చూడండి, చెక్ బ్యాక్ నెక్స్ట్ వీక్ అంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీక్ లో మీకు ప్రొవైడ్ చేస్తాను. కంప్లీట్లీ మీరు రికాప్ అయితే చూస్తూ ఉండండి. సో నేనైతే నెక్స్ట్ వీక్ లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు వీడియోస్ అయితే చేస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్లీ ఒక వీడియో అప్లోడ్ చేయండి అని చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ డన్ అయితే చేసేయాలి. డన్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ మీకు ఏం చూపిస్తా చూడండి గాయస్, ఇక్కడ డాష్ బోర్డ్ లో వెళ్ళిపోతాను. ఇక్కడ డాష్ బోర్డ్ లో వెళ్ళిపోతే నాకు ఎలా వ్యూస్ వస్తున్నాయి మీకు ఇక్కడ చూపిస్తా చూడండి గాయస్. ఇక్కడ సెవెంటీన్ అవర్స్ లో గాయస్ ఇక్కడ చూసుకుంటే ఫోర్త్ ర్యాంక్ లో ఉంది. అండ్ ఇక్కడ టూ ఫార్టీ టూ వ్యూస్ అయితే వచ్చినాయి. And seven point one percent అయితే ఇంప్రెషన్ క్లిక్ థ్రాట్ రేట్ ఉంది. ఓవరాల్ బాగుంది. అండ్ అవరేజ్ వ్యూస్ డ్యూరేషన్ చూసుకుంటే చాలా మంచిగా ఉంది, కిరాక్ ఉంది అనమాట. Three minute forty eight seconds ఉంది అనమాట. అంటే ఫార్టీ ఎయిట్ సెకండ్స్ ఉంది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ వీడియోకి. ఎందుకోసం అంటే షార్ట్స్ వీడియో తీశాను. షార్ట్స్ వీడియో అంటే లాంగ్ వీడియోని షార్ట్స్ ఎలా వైరల్ చేసుకోవాలి, ట్వంటీ సెవెన్ సెకండ్స్ లో షార్ట్స్ వైరల్ ఎలా చేసుకోవాలి ఒక టైటిల్ పెట్టాను, తమ్నేల్ కూడా పెట్టాను. సో సూపర్ ఉంటుంది. సో వీడియో చూసేయండి, హండ్రెడ్ పర్సెంట్ చూసేయండి. ఎందుకోసం అంటే సో ఇప్పుడు నేను మార్నింగ్ మార్నింగ్ వీడియో చేస్తున్నా. ఎంత అవుతుంది, సిక్స్ ఫార్టీ అవుతుంది మార్నింగ్ మార్నింగ్. ఈ టైంలో ఎవరైతే వీడియో చూడరు కాబట్టి సో మనకి ఇక్కడ అండ్ అన్ని బాణం గుర్తులు పైన చూపిస్తలేవు. ఒకటి మిడిల్ అనేది ఇంప్రెసింగ్ క్లిక్ థ్రాట్ రేట్ అనేది so seven point one percent అయితే సో ఇలా టిక్ మార్క్ చూపిస్తుంది, రైట్ టిక్ మార్క్ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అన్ని బాణం గుర్తులు పైన చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ వైరల్ అవుతుంది. అది ఎప్పుడు చూపిస్తుంది అంటే మధ్యాహ్నం చూపిస్తుంది. మీరు చూడండి, నేను అది కూడా స్క్రీన్ షాట్ పెడతాను మధ్యాహ్నం అండ్ వీడియో ఎడిటింగ్ చేస్తాను కాబట్టి. సో అది అనమాట. అండ్ ఇప్పుడు మధ్యాహ్నం వీడియో వచ్చింది కాబట్టి సో మీరు చూస్తూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ చూడండి స్క్రీన్ షాట్ ఇక్కడ కూడా పెడతాను. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ నేనేం చేసిన అంటే గాయస్ చూడండి, ఒక గంటలో యూట్యూబ్ క్రియేట్ ఎడిట్ నేర్చుకోండి అని అండ్ టైటిల్ పెట్టాను, అండ్ తమ్ముడు కూడా పెట్టాను చూడండి. సో దీని కూడా రెస్పాన్స్ బాగుంది. అండ్ ఫస్ట్ ఏదైతే వీడియో అప్లోడ్ చేశానో దీనికి బ్యాడ్ టైంలో నేను వీడియో అప్లోడ్ చేశాను, అది నాకు నచ్చలేదు. బ్యాడ్ టైం అంటే నైట్ అనుకుంటా. ఎప్పుడు అప్లోడ్ చేశాను? మార్నింగ్ మార్నింగ్ అప్లోడ్ చేశాను అనుకుంటా. మార్నింగ్ మార్నింగ్ అప్లోడ్ చేస్తే సో ఎవరు చూడరు కాబట్టి so morning morning video upload చేస్తే దీని రేటింగ్ అనేది సో డౌన్ అయిపోయింది, ఇంప్రెషన్ డౌన్ అయిపోయింది, మొత్తం ఓవరాల్ డౌన్ అయిపోయింది. ఇక్కడ చూడండి views three one two views వచ్చినాయి. ఇంప్రెషన్ క్లిక్ అవుట్ రేట్ అనేది ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది. యావరేజ్ వ్యూస్ డ్యూరేషన్ చూసుకుంటే టూ మినిట్ ఫైవ్ సెకండ్స్ ఉంది అనమాట. సో సో అలా ఓవరాల్ మనకు అలా ఉంది కాబట్టి సో మనకైతే వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తానికి నెక్స్ట్ ఇంప్రెషన్ పంపే ఛాన్స్ ఉంది యూట్యూబ్ వాళ్ళైతే. ఎందుకోసం అంటే ఓవరాల్ బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చూపిస్తా ఏంటంటే గాయస్ ఇక్కడ చూడండి. అండ్ ఈ వీడియో చూడండి, ఎప్పుడెప్పుడు వ్యూస్ ఆగిపోయినా మార్నింగ్ మార్నింగ్ ఇలా చేయండి. ఒక తమ్నెల్ పెట్టాను. ఆడియన్స్కి ఏం కావాలండి, తమ్నెల్ ని క్లిక్ చేసేలాగా మనం తమ్నెల్ పెట్టాలి. ఓకే, ఎవరైనా కానీ అంతేనండి, కంప్లీట్లీ మీరు తమ్నెల్ క్లిక్ బెట్లా పెట్టాలన్నమాట. సో క్లిక్ బెట్లో పెడితేనే ఆడియన్స్ క్లిక్ చేసి చూస్తారు. ఇక్కడ చూడండి, సో నేను ఏం పెట్టినా చూడండి, సో ఎప్పుడెప్పుడు వ్యూస్ ఆగిపోతే మార్నింగ్ మార్నింగ్ ఇలా చేయండి అని పెట్టా కదా. సో ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ వీడియో పర్ఫార్మెన్స్ చూసుకుంటే గాయస్ ఇక్కడ ర్యాంకింగ్ బై వ్యూస్ చూసుకుంటే అండ్ టూలో ఉంది. అండ్ వ్యూస్ చూసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ అయితే వ్యూస్ వచ్చినాయి. ఇంప్రెషన్ క్లిక్ థాట్ రేట్ చూసుకుంటే సిక్స్ పాయింట్ సిక్స్ ఉంది, బాగుంది ఇది కూడా. ఓకే, అండ్ యావరేజ్ వ్యూస్ డ్యూరేషన్ చూసుకుంటే two minute twenty eight second చూస్తున్నారు, చాలా మంచి రెస్పాన్స్ ఉంది అనమాట. అండ్ ఇక్కడ బ్యాక్ వచ్చిన చూడండి. ఇప్పుడు ఏంటంటే ఇలా ఎందుకు చెప్పినా, ఇదంతా సోది ఎందుకు చెప్తున్నా అని మీరు అనుకుంటే కంప్లీట్ నేనేం చెప్తున్నా అంటే గాయస్ ఇక్కడ నేను ఫస్ట్ ఏం చెప్పాను, ఒకటి వీక్లీ రికాప్ వస్తుంది, అదొకటి చూసుకోండి. వీక్లీ రికాప్లో మనం ఏదైతే చేంజెస్ చేసుకుంటామో, డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం మనకు వ్యూస్ వస్తలేవు. సో మనకు ఒక వీక్లీ రికాప్ వస్తుంది, దాని ద్వారా మనం చేంజ్ చేసుకోవచ్చు. అలా చేంజ్ చేసుకుంటే మనకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక విషయం అది కూడా చెప్తాను, వన్ పాయింట్ ఫైవ్ కే అయితే వ్యూస్ వచ్చినాయి కదా, దీన్ని నేను సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ వీడియో పర్ఫార్మెన్స్కి వెళ్ళిపోతాను. వీడియో పర్ఫార్మెన్స్కి వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సో ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది చూడండి గాయస్, ఇక్కడ ఆడియన్స్ రిటెన్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు టాప్ మూమెంట్ ఎంతవరకు చూసిండ్రు ఆడియన్స్ అది చూసుకోవాలి. టాప్ మూమెంట్ సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ ఇక్కడ వరకు చూసిండ్రు అనమాట. సో ఇక్కడ వరకు చూసి అంటే అంత పార్ట్ బాగుంది, ఆడియన్స్కు నచ్చుతుంది. ఆ పార్ట్లో మనం ఏం మాట్లాడినాం, ఆడియన్స్కు మనం ఏం ఎక్స్ప్లెయిన్ చేసినాం, మనం అక్కడ చూసుకోవాలి. సో ఇంత నుండి ఇంతవరకు ఇక్కడ చూడండి, మీకు చూపిస్తుంది చూడండి, ఇంత నుండి ఇంతవరకు అనమాట. సో ఇట్లా ఈ పార్ట్ అనేది ఆడియన్స్కు నచ్చుతుంది, చాలా చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు అనమాట. One point five K people చూసిండ్రు కదా, అంతవరకు చూసిండ్రు కాబట్టి అంటే అంత పార్ట్ ఎక్కువ చూస్తున్నారు అనమాట. సో అంత పార్ట్లో మనం ఏం మాట్లాడినాం, సో దాన్ని మనం రిపీట్ చేసుకోవాలి. రిపీట్ చేసేసి వీడియో తీయాలన్నమాట. అలా కూడా మనకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి, అదొకటి. అండ్ ఇక్కడ చూపిస్తా చూడండి ఇక్కడ సింప్లీ. అండ్ ఇక్కడ చూడండి రియల్ టైం చూసుకుంటే నైన్ సిక్స్టీ త్రీ వ్యూస్ అయితే వస్తున్నాయి, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇంకా మళ్ళీ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు చూడండి రియల్ టైం చూడండి, ఫార్టీ ఎయిట్ అవర్స్లో నైన్ సిక్స్టీ త్రీ వ్యూస్ అయితే వచ్చినాయి. ఓవరాల్ అనలిటిక్స్ అయితే బాగుందన్నమాట. అండ్ ఇక్కడ రీచ్లో వెళ్ళిపోతాను.
రీల్స్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మీకు చూపిస్తా ఏంటంటే గాయస్ కదా చూడండి, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే గాయస్ కదా చూడండి, యూట్యూబ్ టర్మ్స్ కనిపిస్తుంది కదా, సో దీన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ show account suggesting on profiles అంటుంది అనమాట. సో చూడండి, show account suggesting on profiles కనిపిస్తుంది కదా, దీన్ని మీరు సో ఒక నోట్బుక్లో రైట్ చేసుకోండి. నోట్బుక్లో రైట్ చేసుకుంటే గాయస్ ఇక్కడ సింపుల్ నేను చెప్పే ప్రయత్నం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీ వీడియో వైరల్ అవుతుంది. ఎవరైనా ఇలా చేయాలనిపిస్తే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, జ్ఞాపకం ఉండకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలా. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఇలా తీసుకోకుంటే మీరు ఏం చేస్తారంటే నోట్బుక్లో రైట్ చేసుకోండి. నోట్బుక్లో రైట్ చేసుకొని సో మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ సింప్లీ నేను చేస్తానంటే బ్యాక్ వస్తాను. సో బ్యాక్ వచ్చిన తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ అండ్ ఏదైతే వీడియో అప్లోడ్ చేశారో ఈ వీడియో అనమాట, దీనికి సెలెక్ట్ చేస్తాను. ఫస్ట్ వన్ వీడియో అనమాట. ఆ ఫస్ట్ వన్ వీడియోకి సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ పెన్సిల్ గుర్తుంది కదా, ఈ పెన్సిల్ గుర్తుకు వెళ్ళిపోండి. పెన్సిల్ గుర్తుకు వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సింప్లీ మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ మనకి ఇక్కడ టైటిల్లో ఛాన్స్ ఉందనుకోండి, ఛాన్స్ ఉందనుకోండి, ఆ ఛాన్స్ ఉన్న జాగాలో మీరు ఏం చేస్తారంటే రైట్ చేసుకోండి. ఏం రైట్ చేసుకోవాలి, సింపుల్ బ్యాక్ వస్తాను, మీకు చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీసుకున్నా కదా, మీకు అది చూపిస్తా చూడండి గాయస్ ఇక్కడ. ఇదన్నమాట స్క్రీన్ షాట్ తీసుకున్నా కదా, show account suggestion on profiles ఉంది కదా, నేను ఇప్పుడు రైట్ చేస్తా చూడండి. సో మీకు చూపిస్తా ఏంటంటే ఇక్కడ మీకు ఛాన్స్ ఉంటే రైట్ చేసుకోండి, లేకుంటే లేదనమాట. షో గాయస్ కదా చూడండి, నాకు ఎక్కువ అయిపోతుంది. సో షో సజెషన్ అంటుంది కదా, ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను తీసేస్తాను అనమాట. నేను చేస్తా అంటే ఇక్కడ షో పెడతాను అనమాట. షో పెట్టేసి సింపుల్ కింద వస్తాను అనమాట. సో ఇక్కడ మీరు రైట్ చేసుకోండి, కింద టైటిల్ దగ్గర కింద వచ్చేసి అదే సేమ్ యాస్టిస్ రైట్ చేసుకోండి. మీకు అలా రైట్ చేయరాకుంటే మీరు ఏం చేస్తారంటే సింపుల్ బ్యాక్ వచ్చేయండి. సింపుల్ బ్యాక్ వచ్చిన తర్వాత అండ్ ఇక్కడ మనకి ఏముంటాయి అంటే గాయస్ కదా చూడండి, ఇక్కడ కాపీ టెక్స్ట్ అని స్క్రీన్ ఉంది కదా, దీనికి ఓకే చేసుకోండి. ఇలా ఇలా ఓకే చేసుకుంటే గాయస్ ఇక్కడ సో ఇక్కడ మనకు గ్యాలరీకి వెళ్ళిపోమంటుంది, గ్యాలరీకి సెలెక్ట్ చేసుకోండి. గ్యాలరీకి సెలెక్ట్ చేసుకుంటే గాయస్ ఇక్కడ సో మనకి ఇక్కడ ప్రేమేం అడుగుతుంది, దీన్ని తీసేయండి అనమాట. అండ్ తీసేస్తే గాయస్ ఇక్కడ చూడండి గ్యాలరీకి వెళ్ళిపోయింది. మనం ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నామో దీన్ని ఓకే చేసుకోండి. ఇలా ఓకే చేసుకుంటే గాయస్ ఇక్కడ సింప్లీ మనం ఇప్పుడు ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నామో అది దీన్ని ఇట్లా స్క్రోల్ చేయండి, ఇట్లా ఇంత ఇట్లా అన్నమాట. ఓకే, సో మనకు అది టెక్స్ట్ అనేది కన్వర్ట్ చేసి ఇస్తుంది అన్నమాట. టెక్స్ట్లో కన్వర్ట్ చేసి ఇస్తే కాబట్టి ఇప్పుడు ఓకే ఇస్తుంది మరి. సో అది టెక్స్ట్ అనేది కన్వర్ట్ చేసి మీకు అంటే సో మనం రైట్ చేయకుండా సో సింపుల్గా మనం తీసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు నేను దీన్ని కాపీ చేసేస్తాను, సెలెక్ట్ ఆల్ అండ్ ఇప్పుడు కాపీ అండ్ ఇంతే అనమాట. సింపుల్ ఇక్కడ అండ్ ఇక్కడ మన వైట్ లిస్ట్లో వచ్చేయండి. వైట్ లిస్ట్లో వచ్చిన తర్వాత సో ఇక్కడ పేస్ట్ చేయండి అనమాట. సింపుల్ పేస్ట్ చేసేయండి. అండ్ నేను చెప్పాను కదా టైటిల్లో ప్లస్ ఉంటే మీకు చూపిస్తాను, ఇక్కడ బ్యాక్ వస్తాను. ఇక్కడ టైటిల్లో ప్లస్ ఉంటే ఇక్కడ టైటిల్లో ప్లస్ ఉంటే అక్కడ రైట్ చేసుకోండి, పేస్ట్ చేయండి అనమాట. సో ప్లస్ లేకుంటే వదిలేయండి. ఇక్కడ మనం డిస్క్రిప్షన్లో అండ్ ఇక్కడ పేస్ట్ చేసిన చూడండి, సింప్లీ ఇంతే అనమాట. అండ్ ఒకటి ఇచ్చేసి ఏం చేస్తారంటే గాయస్ కింద వచ్చేయండి ఒకటి అండ్ ఇంత అనమాట. వన్ సెకండ్, ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసేసి దీని పక్కన హ్యాష్ చేయండి అనమాట. ఇట్లా హ్యాష్ ఇచ్చేసి ఇవి దగ్గర వేసుకోండి అండ్ ఇవి అనమాట, ఇవి ఇట్లా దగ్గర వేసుకోండి. అకౌంట్ సజెషన్ ఎందుకోసం దగ్గర వేసుకోవాలంటే గాయస్ ఇక్కడ సో అవి హ్యాష్లా మారిపోతాయి, హ్యాష్ ట్యాగ్లా మారిపోతాయి కాబట్టి మనం అవి దగ్గర వేసుకోవాలన్నమాట. సింపుల్ అయితే అనమాట. సింపుల్ బ్యాక్ వచ్చేసి అండ్ ఇక్కడ సేవ్ చేయండి.
అండ్ ఎక్కడ సేవ్ ఉంటుంది, ఇక్కడ సేవ్ ఉంటుంది. మీ కళ్ళ మొదట సేవ్ చేస్తా, ఇలా సేవ్ చేసేయండి అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్లీ మీ వీడియో వైరల్ కాకుండా మీరు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వైరల్ అవుతుంది. సో ఎందుకోసం వైరల్ అవుతుంది అంటే సర్చ్ బార్లో వెళ్తుంది, సర్చ్ బార్లో వెళ్తేనే మీ వీడియో వైరల్ అవుతుంది అనమాట. సో అలా అనమాట. సో కంప్లీట్ ఇలా అయితే చేసుకోండి. అండ్ వీక్లీ రికాప్ చూసుకోండి. వీక్లీ రికాప్ చూసుకున్న తర్వాత మీరు ఇలా చేయండి. అండ్ ఇలా అంటే సో నేను చెప్పాను కదా, ఏదైతే వీడియో వైరల్ అయిందో దాన్ని మీరు సర్చ్ టర్మ్స్లో వెళ్ళిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత సో మనం టైటిల్లో మెన్షన్ చేస్తే టైటిల్లో మెన్షన్ చేయండి, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి సేవ్ చేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ అండ్ పబ్లిక్ చేసేయండి అనమాట. పబ్లిక్ ఆల్రెడీ ఉంటుంది, అన్లిస్ట్లో పెట్టి కొద్దిగా పబ్లిక్ చేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ వీడియో మళ్ళీ వైరల్ అయ్యే ఛాన్స్ ఉంటాయి అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ అయితే తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు వీడియో నచ్చితే లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ అయితే చేయండి. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు అండి. Membership and fifty nine rupees ఉంటుంది. జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటే జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు. సో మీకు అందులో నుంచి ఏముంటుంది అంటే సబ్స్క్రైబర్స్ వస్తారు అండ్ మీ ఛానల్ ప్రమోషన్ చేస్తాను అనమాట. కంప్లీట్లీ ప్రమోషన్ చేస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.